Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే బ్లాగ్ వచ్చేసి నిన్న మధ్యాహ్నం నుంచి అండి నైట్ పడుకునే వరకు అనమాట. నేను ఏమేమి పనులు చేసుకుంటున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. చాలా రోజులు అయిపోయిందనమాట బ్లాగ్స్ మీతో షేర్ చేసుకొని. పిన్ని బాబాయిలు వచ్చినప్పుడు షేర్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా 10 డేస్ అయిపోయిందండి. కొంచెం ఈ చలికి నేనైతే వీడియోస్ పెట్టలేకపోయాను అనమాట. పిన్ని బాబాయిలు వచ్చిన తర్వాత ఇంకా బ్లాగ్స్ అంటే చాలా కష్టం అండి అసలు తీయాలంటే, అప్లోడ్ చేయాలి అన్న. ఇంకా వాళ్ళు వచ్చారు కాబట్టి కొంచెం పని ఎక్కువైపోయింది అనమాట. దానివల్ల అయితే నేను వీడియోస్ అయితే షేర్ చేసుకోలేకపోయాను.
వస్తుంది, ఇంకా ఉంది, రావాలి ఇది.
తీ తీ తీసేయలే.
తీసేసేదా?
ఏంది వచ్చేది ఇంకా?
ఇంకా రావాలి, ఇదో వీటిలాగా రావాలి. ఇటు వస్తే బాగుంటది. ఇంకా అన్నీ అట్టే ఉన్నాయి.
అందుకని అట్లే పెడతా. అట్టు వచ్చిన తర్వాత పెట్టుకోవాలనా?
ఏం?
తీసేయి నాన్న, అదే విచ్చుకుంటుంది. బాగుంది చూడు, కట్ చేసేయి.
ఇంకా విచ్చుకోవాలి, ఇంకా ఉన్నాయి.
ఆ పక్కది విచ్చుకుని చూడు.
లేదు, ఇది కూడా విచ్చుకోవాలి ఇంకా.
ఇంకా ఎంత విచ్చుకుంటాయి నాన్న, చూడు బాగుండదు చూడు. ఇదైతే ఇవి మొగ్గలు, ఇవి మొగ్గలు.
ఇదో ఇది ఇంకా మొగ్గే చూడ. బాగా పెద్ద పూలు వస్తున్నాయి మా.
పెద్ద పూలు వస్తుండయా? ఎగ్ వాటర్ వేస్తా ఉండా నేను, బాగా వస్తుంది. తులసి వనమే అయిపోయింది మా ఇల్లు.
చూసారు కదండి, ఇంకా మా ఇంట్లో చెట్లు అనమాట ఇలా ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇంటి ముందు పెట్టేశానమాట ఎదురుగా. ఇంకా ఇంట్లో ఇంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మొక్కలు పెట్టుకుంటాము పైన అనేసరికి నేనైతే ఇలా పెట్టేశానమాట మొక్కల్ని.
సైడ్కి పెట్టేశానండి. అటువైపు బట్టలు ఆరేసుకోవడానికి కొంచెం నాకు అనుకూలంగా కొద్దిగా ప్లేస్ వదిలేసి మధ్యలో రెండు లైన్ లాగా పెట్టేశాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేను చూపించినప్పుడు మనీ ప్లాంట్, టమోటా చెట్లన్నీ చిన్నవిగా ఉన్నాయి కదా, ఇప్పుడైతే చాలా పెద్దవి అయిపోయాయండి. ప్రతిదీ నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. అదే అలవాటు ప్రకారం ఈరోజైతే షేర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. నా మొక్కల్ని చాలా రోజులు అయిపోయింది కదా, నాకు ఏది ఇష్టమో అదే మీతో షేర్ చేసుకుంటానండి. నేను ఎక్కువగా ఇష్టపడేది వచ్చేసి నా మొక్కలు, ఆ తర్వాత నేను తీసే వ్లాగ్స్ అండి. అందుకనేసి నేను చాలా ఇష్టంగా చేస్తానన్నమాట వ్లాగ్స్ కూడా, కష్టమైనా కానీ. కాకపోతే ఈ మధ్య చేయకపోవడానికి రీజన్ అయితే నాకు వేలు అనేది కట్ అయిపోతూ ఉన్నాయండి. ఇంకా సామాన్ క్లీన్ చేసేటప్పుడు కుక్కర్స్ అవి వెయిట్ ఎక్కువగా ఉంటాయి కదా, అవి పట్టుకోవడం వల్ల చేతులు అనేటివి కొంచెం నాకు నొప్పులు, కొంచెం డ్రై అయిపోయినట్టుగా చిట్లినట్లుగా అట్లా అయిపోతూ ఉన్నాయన్నమాట. దానివల్ల నేను పని చాలా స్లోగా చేసుకుంటున్నాను. అందువల్ల నేను మీతో అయితే వ్లాగ్స్ అనేది షేర్ చేసుకోలేకపోయాను. ఇంకా చాలా రోజులు అయిపోతుంది వ్లాగ్స్ షేర్ చేసుకోలేకపోవడం వల్ల అనేసి ఇంకా చేతికి ప్లాస్టర్ అది వేసుకొని ఈరోజైతే వ్లాగ్స్ ఖచ్చితంగా నేను అప్లోడ్ చేయాలి, తీయాలి వీడియో అనే ఉద్దేశంతో ఇంకా ఈరోజైతే వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. వ్లాగ్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఈరోజైతే దొండకాయ కర్రీ అయితే చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా మార్నింగ్ షేర్ చేసుకుందాము అంటే ఇంకా వర్షం పడుతూ ఉందండి. ఒకేసారి ఇంకా పిల్లల్ని పంపించేయాలి అనేసి 7:30కే క్యారీలు కట్టి పంపించేశాను అనమాట. మా ఆయన, మా పాప, మా బాబు ముగ్గురిని ఒకేసారి 7:30కే పంపించేశాను. దానివల్ల ఏంటంటే ఇంకా వీడియో తీసుకోవాలంటే లేట్ అయిపోతుంది అనేసి నేనైతే ఆ కర్రీ షేర్ చేయలేదండి. ఇంకా ఆ తర్వాత ఇంకా ఇది మధ్యాహ్నం అనమాట. మధ్యాహ్నం నుంచి వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ బట్టలు అయితే మడతేసానండి, చూసారు కదా. ఇంకా పాప వచ్చే లోపల నేను కూర సపరేట్గా పెట్టేసి బాత్రూమ్స్ అవి క్లీన్ చేసేసుకొని నేను కూడా స్నానం చేసేసుకొని ఇంకా ఇక్కడైతే బట్టలన్నీ మడత పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి, నేను ఈ మధ్య నైటీలు అనేవి తీసుకున్నానండి. డ్రెస్ టైప్లో ఉన్నాయన్నమాట ఇవి. అవి మీతో షేర్ చేసుకుందాము అనేసి ఇంకా పనిలో పని ఇవి హాల్లోనే ఉన్నాయండి. ఈరోజు హాల్ అంతా క్లీన్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో బట్టలన్నీ మడతేసాను అనమాట. వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయండి కంటిన్యూగా, అందువల్ల బట్టలన్నీ ఇంకా పనే అయిపోతుందనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, గౌన్ టైప్లో ఉందన్నమాట నైటీ. నేను ఎక్కువగా నైటీతోనే ఉంటాను కాబట్టి నేను నైటీలు ఈ విధంగా అయితే తీసుకున్నానండి. ఇవి డ్రెస్ వేసుకున్నట్టే ఉంటుందన్నమాట. చాలా బాగుందండి. నాకు నేను ఏది తీసుకున్నా కూడా మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ గ్రీన్ నైటీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు వీటిల్లో ఏదైతే నచ్చుతుందో అది కామెంట్ చేయండి. ఆ డ్రెస్ కలర్, నైటీ కలర్ పెట్టి మీరు కామెంట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేనైతే బ్లూ అయితే తీసుకున్నాను. ఇది ఒక మోడల్ అనమాట. చాలా బాగుంది. ఫోటో ద్వారా మీకు అర్థమైపోతుంది. నేను ఫొటోస్ కూడా పెట్టున్నాను ఇక్కడ. నేను స్టార్టింగ్లో తెచ్చిన వెంటనే ఫొటోస్ అయితే తీసానండి. అప్పుడు కుట్టలేదనమాట. ఇప్పుడైతే సైడ్లో కూడా కుట్టించాను. అప్పుడు సైడ్లో అయితే కుట్టలేదు, అలాగే వేసుకున్నాను. ఇప్పుడు సైడ్లో కుట్టించేసి హాల్లో పెట్టేశానండి. ఈసారి నేను వేసుకున్నప్పుడు మీతో కంపల్సరీగా షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఎలాగో నేను వ్లాగ్స్ అనేది తీస్తూ ఉంటాను కాబట్టి నన్ను చూస్తూనే ఉంటారు. అప్పుడైతే చూసేయండి. ఇప్పుడు కుట్టించినప్పుడు నేను ఈ నైటీలన్నిటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా బాగున్నాయన్నమాట. సేమ్ డ్రెస్ వేసుకున్నట్టే ఉంటుందండి. మనం బయటికైనా వెళ్ళొచ్చు అనమాట. చాలామంది నైటీలతోనే ఉంటారు, బయటికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అటువంటి వాళ్ళకైతే ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇక నేనేంటంటే ఇంకా మార్నింగే లేచి నా పనులన్నీ స్టార్ట్ చేస్తాను కాబట్టి ఇంకా నేను వేసుకునే నైటీలు అంత బాగోలేవన్నమాట. కొంచెం క్లాస్గా ఉంటాయనేసి నేను ఈ నైటీలు అయితే తెప్పించుకున్నానండి. ఈ నైటీల కాస్ట్ అయితే 550 రూపీస్ అండి. రెండు వచ్చేసి, ఆ తర్వాత రెండు వచ్చేసి 650 రూపీస్ అనమాట. నాకైతే గుర్తులేదు ఏవైంది. రెండు అలా ఉన్నాయి, రెండు ఇలా ఉన్నాయన్నమాట. నేను ఒకే మోడల్ రెండు తీసుకున్నాను కదా, నేను తీసేటప్పుడు చూడలేదండి. క్లాత్ అయితే నేనే సెలెక్ట్ చేసుకున్నాను కానీ ఆ మోడల్ రెండు ఒకేలాగా ఉన్నాయని చూడలేదనమాట. మా ఆయన తీసుకున్నారు. ఇప్పుడు నాలుగైతే తీసుకున్నాను కదా, నెక్స్ట్ టైం ఇంకొక 4 తీసుకుంటే బాగుంటుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఒక 5 ఏండ్ల వరకు వస్తాయన్నమాట ఈ నైటీలు అయితే మాత్రం. చాలా మందంగా ఉన్నాయి క్లాత్ కూడాను. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇంటికి ట్యూషన్ జరుగుతూ ఉంటుంది, పేరెంట్స్ వస్తూ ఉంటారు. అప్పుడు నేను మామూలు నైటీలు వేసుకోమంటే బాగుండదు కదా, అందుకనేసి మా ఆయన చాలా రోజుల నుంచి నైటీలు అయితే తీసి ఇవ్వాలి అని అనుకుంటూ ఉన్నారనమాట. ఇంకా పనిలో పని మేము బయటికి వెళ్ళామండి. అలా ఏవైనా తినేటివి తీసుకొని వద్దాం పిల్లలకి, ఇంట్లో కూడా చేయలేదు కదా, ఈ చెయ్యి తెగడం వల్ల ఏమీ చేయలేకపోతున్నాను అనేసి బయట అయితే వెళ్ళామండి. ఆ రోజైతే గాంధీ రోడ్డుకి వెళ్ళామన్నమాట. అక్కడ తీసుకున్నాము నైటీలు. ఇంకా పోతూ పోతూ ఇంకా మా ఆయన అక్కడ నైటీలు బాగుంటాయి ఒకసారి చూద్దాము అనేసి ఉద్దేశంతో వెళ్ళామండి. ఇంకా అలాగే 4 నైటీలు అయితే తీసుకున్నాను. ఫస్ట్ వేసుకొని చూడు, ఆ తర్వాత ఇంకో 4 అయితే కొనిస్తాను అని చెప్పారు మా ఆయన అయితే. సరేలే అనేసి నేనైతే ఇంకా తీసుకొని వచ్చేసాను. ఇంకా వచ్చిన వెంటనే ఇంకా వేసుకొని చూడు అని చెప్పారు. మా ఆయన ఫోటోలు తీశారండి. ఎందుకంటే నాకు యూట్యూబ్ పనికొస్తాయి కదా అనేసి, నువ్వు ఎలాగో షేర్ చేసుకుంటావు అనేసి ఫోటోలు అయితే తీసి పెట్టేశారు. ఇంకా అవి మీతో అయితే షేర్ చేసుకున్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. డ్రెస్సుల్లాగా ఉన్నాయి కదా, ఎవరికైనా నచ్చుతుందనమాట. ఇప్పుడుండే పరిస్థితుల్లో చాలామంది నైటీలే వేసుకుంటూ ఉన్నారండి. ఆ నైటీలు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే టీవీలలో యూట్యూబ్ మొత్తం కూడా నైటీ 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 ఇలానే స్ప్రెడ్ అయిపోయింది. అదొకలాగా వినిపిస్తుందనమాట. నాకైతే అస్సలు నచ్చట్లేదు అనే అంటూ ఉంటారు కదా, ఎప్పుడు నైటీలు వేసుకో ఉంటారనేసి. కానీ మేము ఇంట్లో ఇలాంటి పనులు చేస్తూ ఉంటామండి. ప్రతి పని మేమే చేసుకోవాలి కాబట్టి మాకు ఫ్రీగా ఉంటే బాగుంటుంది. చీరతో అయితే అంత కంఫర్టబుల్గా ఉండదన్నమాట ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళకి. ఇంట్లో పని లేకుండా పని మనుషుల్ని పెట్టుకొని కూర్చో ఉంటారు కదా, అటువంటి వాళ్ళైతే చీరలు కట్టుకొని మడత కూడా నలగకుండా కూర్చో ఉంటారనమాట. అటువంటి వాళ్ళకు చీరలు అయితే సెట్ అవుతాయి. కానీ మాలాంటి వాళ్ళకైతే మాత్రం నైటీలే కరెక్ట్ అని చెప్తాను నేను. మీరు ఏమనుకున్నా పర్వాలేదండి. నేను ఈ విధంగా గౌన్ మోడల్ అయితే తీసుకున్నాను. నాలాంటి వాళ్ళకు మాత్రమే చూపిస్తున్నాను ఇక్కడ, మీరు తీసుకోండి అనేసి. నేను కుట్టించుకునేటప్పుడు మేడం కూడా చూసారనమాట. ఆ మేడం కూడా నైటీలే వేసుకో ఉంటారు, ఎందుకంటే ఫ్రీగా ఉంటుంది కదా, ఎప్పుడు వర్క్ చేస్తూనే ఉంటారనమాట. వెంటనే అడిగారండి నన్ను, ఎక్కడ కొన్నారు మేడం నైటీలు అనేసి. అందుకనేసి నేను మీతో షేర్ చేస్తూ ఉన్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు ఇలాంటి నైటీలు అయితే వేసుకోండి. ఎందుకంటే డ్రెస్ మోడల్లో ఉన్నాయి కాబట్టి ఎవరు మనల్ని నైటీ వేసుకున్నావు అనే ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. డ్రెస్ లాగే ఉంది కదా, మీకు డ్రెస్ లాగే ఉంది అనిపిస్తే కామెంట్ చేయండి. అదండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంకా పిల్లలు ట్యూషన్కి వెళ్ళారండి. ట్యూషన్ జరుగుతూ ఉన్నప్పుడు నేను సోఫాలో అలాగే పడుకొని నిద్రపోయానమాట. చాలా అలసిపోయాను, ఇంకా అలా నిద్ర వచ్చేసిందండి. ఇంకా సోఫాలో ఉండే పువ్వు పడిపోయింది కదా, అది అలాగే తలలో పెట్టుకునేసి ఇంకా ఈరోజు ఖచ్చితంగా సోఫాలు ఇవంతా క్లీన్ చేయాలి. ఎలా అయినా సోఫాలు క్లీన్ చేస్తేనే హాల్ అంతా నీట్గా ఉంటుందండి నాకు. ఎందుకంటే సోఫాలో ఏమీ లేకుండా అవి నీట్గా ఉంటే మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది కదా. నాకైతే ఎప్పుడు అలా ఉంటేనే నాకు మైండ్ ఫ్రెష్గా ఉంటుందండి. ఎక్కడ పడితే అక్కడ వస్తువులు ఉన్నాయంటే అస్సలు బాగుండదు. ఈ మధ్య అంతా అలాగే ఉండిందనమాట. ఎక్కువగా వర్షాలు పడుతూనే ఉన్నాయండి. వర్షాల వల్ల ఏమవుతుందంటే, పైగా నాకు థైరాయిడ్ ఉందండి. థైరాయిడ్ ఉండడం వల్ల ఈ చల్లదనం అనేది అస్సలు పడదనమాట. తుమ్ములు వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా నేనైతే దానికి భయపడి అసలు పని కూడా చాలా స్లోగా చేసుకుంటూ ఉన్నాను. వాటర్ సామాన్లు కానీ క్లీన్ చేసుకోవడం కానీ ఇవంతా అనమాట. అసలు చాలా స్లో అయిపోయాను నేనైతే మాత్రం. ఇంకా సామాన్లు ఇంకా తెచ్చాను, సోఫాలోనే పెట్టేశానండి. పిల్లలు వస్తారు, బుక్స్ అన్నీ దివానాలో పెట్టేస్తారు. వాళ్ళకు కూడా లోపల బెడ్రూమ్లో మొత్తం క్లీన్ చేసేసి మీరు ఇక్కడ పెట్టుకోండి నాన్న సపరేట్గా, మీరు హాల్లో పెట్టుకోవద్దండి బుక్స్, అసలు బాగుండడం లేదు అని చెప్పేశానమాట. మా పిల్లలకైతే ఇంకా నేను అన్నీ అరేంజ్ చేశాను కాబట్టి వాళ్ళు అలాగే పెట్టుకుంటూ ఉన్నారండి. నిన్నటి నుంచి నిన్న పెట్టేశాను వాళ్ళకి సపరేట్గా, నేను కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఎప్పుడో తెచ్చాను సామాన్ అయితే అక్కడే ఉండిపోయాయి. ఆ రోజు మీతో బ్లాగ్ కూడా షేర్ చేసుకున్నాను, ఈ సామాన్లు స్టీల్ సామాన్ తీసుకున్నాను అనేసి, అది కూడా అక్కడే ఉండిపోయింది. ఒకటైతే యూస్ చేశానండి, చాలా మందంగా ఉందనమాట. అన్నం అయితే అస్సలు మాడనే లేదండి, చాలా బాగుంది. ఇక్కడ డబ్బా చూసారు కదా, ఈ డబ్బాలో వచ్చేసి నేను స్వీట్లు అవి పెట్టున్నానండి. స్వీట్లు పెట్టడం వల్ల ఏంటంటే అది కొంచెం కింద పడిపోయి కొంచెం స్మెల్ వస్తూ ఉన్నిందనమాట. అందువల్ల ఈ డబ్బాలు అయితే నేను పెట్టలేదు సామాన్లు. ఈ డబ్బా వచ్చేసి గోధుమ పిండి వేసుకుందాము అనేసి తీసుకున్నానండి. కానీ గోధుమ పిండి 5 కేజీలు కదా, సగమే పడుతుంది. అందుకనేసి దాన్ని సపరేట్గా పెట్టేసాను అనమాట గోధుమ పిండిని. ఇంకా నేను తెచ్చుకున్న ఆయిల్స్, ఉప్పు ఇవన్నీ వాడకుండా ఉంటాం కదా, అవన్నీ దాంట్లో అయితే పెట్టేశానండి. ఇంకా మామూలు బ్యాగ్లో వచ్చేసి గోధుమ పిండి పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే చాలా నీట్గా ఉంది మొత్తం. బ్రష్ కోసం చూశాను కానీ దుమ్మంతా క్లీన్ చేయడానికి బ్రష్ అయితే దొరకలేదండి. దొరకపోవడం వల్ల ఓన్లీ క్లాత్తోనే మొత్తం దుమ్మంతా తుడిచేసేసాను అనమాట. మొత్తం విదిలిచ్చేసాను. విదిలిచ్చేసి ఎక్కడ దివానా అంతా నీట్గా సర్దేశాను. సోఫాలన్నీ సర్దేసే లోపల మా బాబు మా ఆయన అయితే వచ్చేసారు. మా బాబు ఒక్కడే ట్యూషన్కి వెళ్ళాడండి. మా పాప అయితే ఇంట్లోనే ఉండింది, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి తనకి. ఇంకా వాళ్ళు ఇంటికి వచ్చేసరికి నా పని అయితే అయిపోయిందనమాట, సర్దడం అనమాట.
కనీసం 2 గంటలు పట్టిందండి నాకు హాల్ అంతా క్లీన్ చేసుకోవటానికి, దుమ్మంతా తీసేసి దివానా అంతా సెట్ చేయడానికి 2 గంటలు పట్టిందనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి చేపలు, కింద చేపలు వేసాం కదా, పిల్లల కోసం అనేసి వేస్తానండి ఖచ్చితంగాను. ట్యూషన్ పిల్లలు వస్తే కింద కూర్చోబెట్టమనమాట, చేపలు వేసి కూర్చోబెట్టేస్తాము. ఆ సాప ఏంటంటే దాదాపు 3 ఇయర్స్ అయిపోయిందనమాట సాప తెచ్చి. అవి తొక్కి తొక్కి ఎండకి ఈ చలికి వాతావరణానికి పాడైపోయింది. అది వేస్తే మొత్తం రాలి పడిపోతుందనమాట. దాంట్లో ఉండే పీచ్ అంతాను వైట్ కలర్లో ఉండేది మాత్రం అస్సలు రాలలేదు, కానీ రెడ్ కలర్లో ఉండేది మాత్రం మొత్తం రాలిపోతూ ఉందండి. అది కారణం ఏంటో తెలియదు కానీ ఇంకా అందుకని ఒకేసారి మొత్తం దుమ్మంతా క్లీన్ చేసేసాను అనమాట. దివానా సోఫా అంతా దుమ్మంతా తీసేసి ఇంకా కింద క్లీన్ చేద్దామనేసి ఒకేసారి ఇంకా ఇప్పుడైతే చేపలు తీసేసానండి. 8 గంటలకు అనమాట. 8 అయిపోయింది మా బాబు మా ఆయన వచ్చేసరికి. ఎందుకంటే అక్కడ 6 నుంచి 7:30 వరకు అండి ట్యూషన్ అయితే, డ్రాయింగ్ ట్యూషన్ అనమాట. 8 కల్లా ఇంటికైతే వచ్చేసారు మా ఆయన మా బాబు అయితే. చెప్పాను కదా 2 అవర్స్ అయిపోయిందని. 6 పిల్లలు అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళినప్పటి నుంచి ఇక్కడ వర్క్ అనేది స్టార్ట్ చేసేసాను. చూసారు కదండి, మొత్తం పీచు పీచులుగా అయితే వచ్చేసింది. ఇంకా మా ఆయన బాబు వస్తూ వస్తూ స్నాక్స్ అయితే తెచ్చుకున్నారు. ఇద్దరు కూర్చొని అక్క తమ్ముడు తింటూ ఉన్నారనమాట. ఇంకా నేను కూడా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసాను. బెడ్రూమ్స్ 2 బెడ్రూమ్స్ అవన్నీ క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి ఇదిగోండి ఇంకా మొత్తం బెడ్రూమ్స్ బెడ్షీట్స్ కూడా మట్టేసాను అనమాట. ఇంట్లో పిల్లలది మా బెడ్ మొత్తం అంతా క్లీన్ చేసేసరికి 2 అవర్స్ అయిపోయింది నాకు. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి పిల్లల కోసం అయితే ఆమ్లెట్, పాప అయితే బ్రెడ్ వేయించుకొని అందులో ఆమ్లెట్ పెట్టుకొని తినేసిందనమాట. ఏం లేదండి, ఆమ్లెట్ వేసేసి కొంచెం ఉప్పు పసుపు కారం అయితే వేసేసాను. పై పైన చల్లేసి అవి బ్రెడ్లో వేసుకొని మా పాప అయితే తినేస్తూ ఉందనమాట. మా బాబు ఒత్తి ఆమ్లెట్ మాత్రం నాకు వేసి ఉమ్మా అని చెప్పేశారు మా బాబు అయితే. మా ఆయన అయితే ఇంకా మార్నింగ్ నేను దొండకాయ కర్రీ చేశాను కదండి, ఇంకా ఆ కర్రీ వేసుకొని కొంచెం పెరుగు వేసుకొని అయితే తినేశారు మా ఆయన అయితే. ఇంకా నాకైతే ఇంకా ఏం ఆకలి కాలేదనమాట. ఇంకా అందుకనేసి నేను ఇక్కడ 2 యాపిల్స్ ఉంటే అవి కట్ చేసుకొని తింటూ ఉన్నానండి. మామూలుగా ఈ మధ్య ప్రతిరోజు నేను ఒక ఫ్రూట్ అనేది కంపల్సరీగా తింటూ ఉన్నానన్నమాట. ఫస్ట్ జామకాయలు ఇట్లా నిన్న మొన్న అంతా జామకాయలు ఇవి ఉన్నాయండి, ఆరెంజ్ పండ్లు అవి. ఈరోజైతే ఇంకా యాపిల్స్ ఉన్నాయి. మార్నింగ్ నుంచి నేను పండ్లు అయితే తినలేదు.
అందుకనేసి ఇంకా నైట్ తినేద్దాము అనేసి ఇంకా ఇక్కడైతే తింటూ ఉన్నాను. ఎలాగో ఆకలి కాలేదు, మళ్ళీ ఇంకా అన్నం తింటే నాకు డైజెషన్ అవ్వదు. అది కాకుండా ఆమ్లెట్ తిన్నా కూడా డైజెషన్ అవ్వదండి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. దాని బదులు పండ్లు తింటే బాగుంటుంది కదా అనేసి ఇంకా నేనైతే పండ్లు తినేస్తాను, ఇంకా అన్నం అయితే చేయను అని చెప్పేశాను. ఎందుకంటే మధ్యాహ్నం చేసేసానండి అన్నము, మా పాప కోసము నా కోసం అనమాట అన్నం చేసుకున్నాము కాబట్టి ఇంకా అది అలాగే ఉన్నింది. ఇంకా మళ్ళీ అన్నం చేస్తే మిగిలిపోతుంది అనేసి ఇంకా నేనైతే చేయలేదు. మా ఆయన మా బాబు అయితే తినేశారు. ఇంకా మా పాప చెప్పాను కదా బ్రెడ్ ఆమ్లెట్ తినింది, నేనైతే పండ్లు తినేసాను అనమాట. ఇంకా డైజెషన్ కాకపోతే చాలా కష్టం అండి. అలా ఉన్నప్పుడు మనం పండ్లు తినడమే కరెక్ట్ కదా. ఇంకా ఇదిగోండి, ఇంకా మా పిల్లలైతే ఏవో చిన్న చిన్నవి ఉప్పుగా కారంగా ఉండేటివి తినేశారు. ఇంకా ఇవైతే ఉండిపోయాయి. ఇంకా అత్తరాసులు అనేసి వడలు, ఉర్లగడ్డ చిప్స్, ఇంకా ఫ్లవర్ లాగా ఉంటాయి కదా, కొంచెం తీయంగా అట్లా ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట ఫ్లవర్ లాగా ఉండేటివి. ఇంకా బుడ్డకారాసు అవి పెరుగులేకైతే తింటామన్నమాట. ఇంకా అవైతే తీసుకొని వచ్చేసారు మా ఆయన అయితే. ఇంకా అవన్నీ తీసి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. మామూలుగా అయితే ఇలాంటివి ఎప్పుడు షేర్ చేసుకోలేదు, కాకపోతే ఈరోజు షేర్ చేసుకున్నాను, ఏమి అనుకోకండి. ఎందుకంటే తెలుస్తుంది కదా, నేనైతే మామూలుగా బయట ఫుడ్ అయితే అసలు ఇష్టపడను. ఈ మధ్య చెయ్యి బాగాలేదనేసి ఇంకా నేను తెప్పించుకుంటూ ఉన్నానన్నమాట. ఇలాంటివి అయితే మనం చేయలేము కదండి. ఇంకా బుడ్డకార అయితే చేసుకుంటాం కానీ ఈ అత్తరాసులు ఈ ఫ్లవర్ లాగా ఉండేటివి చేసుకోలేం కదా. ఏదో ఒకటి తింటే బాగుంటుంది అనేసి అనుకుంటూ ఉంటానన్నమాట. అందుకనేసి సరేలే తెచ్చుకుంటే మళ్ళీ అనుకున్నాను. ఇంకా నేను కూడా తినేసి ఇవి కొంచెం ఉర్లగడ్డ చిప్స్ ఉంటే కొన్ని తింటూ మీతో కూడా షేర్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత బట్టలు వేసేసానండి పిల్లలవి యూనిఫాము. ఇంకా అవి తీద్దాము అనేసి బయటికి వెళ్తూ ఉండంగా కటన్కి ఏదో గుడ్లు మాదిరిగా కనిపించింది. అవి దానిమ్మ గింజల్లాగా అతుక్కొని ఉన్నాయండి. ఇంకా మా పాప అయితే అవి గుడ్లు మా దాన్ని పడేసేయి అనేసి చెప్పిందనమాట. అవి ఏంటనేది నాకైతే అర్థం కాలేదు. సరేలేనేసి కాలుతో తొక్కేసానండి. అవి పగిలినాయో పగలలేదో నాకైతే తెలియదు. తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసి ఇంకా ఇదిగోండి పిల్లలవి యూనిఫామ్ అయితే తెచ్చి ఆరేసానమాట. ఇంకా పని అంతా అయిపోయింది. మా పాప కూడా చదువుకునేసింది అనమాట. 1 అవర్ తను చదువుకుంటూ ఉన్నింది. నేనైతే తింటూ ఉన్నానన్నమాట. ఇంకా నేను బట్టలు ఆరేస్తూ ఉంటే మా పాప అమ్మ నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పేసి తనైతే వెళ్ళి పడుకునేసింది. నేను కూడా ఇక్కడ బట్టలన్నీ ఆరేసి ఇంకా ఫైనల్గా అయితే ఇల్లంతా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను, నేను ఎలా క్లీన్ చేశాను ఏంటి అనేది. ఎంత బాగుందోనండి అసలు. ఈ సోఫాల మీద ఏమీ లేకుండా ఉంటే చాలా బాగుంటుంది కదా. నాకైతే ఇలా ఉంటే చాలా ఇష్టం అనమాట. ఇదండి ఇవాళటి వీడియో అయితే. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. మరుసటి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి.